జంతువుల మనుగడ తగ్గుతున్న నేపథ్యంలో వాటి సంరక్షణకై పనిచేస్తున్న యూనిసెఫ్, ప్రపంచ జంతువుల పరిరక్షణ సంస్థల కృషి అభినందనీయమని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. సికింద్రాబాద్ బేగంపేటలో జరిగిన జంతువుల కోసం మానవీయ ప్రపంచం కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని జీవ వైవిధ్యాన్ని, మూగ జీవాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. జంతు సంరక్షణ సంస్థలకు ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. త్వరలోనే ఉమ్మడి కార్యాచరణపై సమావేశం ఏర్పాటు చేస్తామని మంత్రి ప్రకటించారు.
కూడా చాలా చక్కగా మనందరికీ కూడా చెప్పటం, ప్రభుత్వం తరపు నుంచి దీనికి పూర్తి మద్దతు ఉంటుంది. ఈ మూగజీవాలు ఏదైతే ఉన్నాయో ఈ మూగజీవాలు మనకి వచ్చి అంటే ఇప్పుడు అడగందే అమ్మాయినా పెట్టాలని చెప్పి అంటారు మనం. అంటే ఇప్పుడు ఎవరు అడిగితే తప్ప ఇచ్చే పరిస్థితి లేని దాంట్లో ఈ మూగజీవాల తరపు నుంచి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. ఈ సొసైటీ ఏదైతే కనుక Human World for Animals India వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ నిర్వహించడం, దానికి ప్రభుత్వం తరపు నుంచి కూడా చాలా నిర్దిష్టమైనటువంటి దీనికి మద్దతు కూడా మంత్రి గారు ప్రకటించడం, అట్లానే పాలసీ పరంగా ఇది యాక్చువల్ గా మాకు కూడా హైడ్రా తరపు నుంచి కూడా ఇందాకే చెప్పాను, ఇది మాకు కూడా ఒక కొత్త కోణం అన్నమాట. ఇన్నాళ్ళు మేము ఏంటంటే ఫ్లడ్డింగ్ వచ్చినా ఏదైనా విపత్తు వచ్చినా కానీ మన హ్యూమన్ లాస్ ఆఫ్ ప్రాపర్టీ కానీ లాస్ ఆఫ్ లైఫ్స్ కానీ ఉండకుండా ఉండేటటువంటి కోణంలో మేము ఆలోచన చేస్తున్నాం. దీన్ని ఇప్పుడు ఈ కాన్ఫరెన్స్ ద్వారా మనకు ఒక కొత్త డైమెన్షన్, కొత్త పర్స్పెక్టివ్ అనేది, కొత్త కోణం అనే దాన్ని కూడా ఆవిష్కరించడం అనేదాన్ని కూడా నేను ఆర్గనైజర్ని మరోసారి వారిని అభినందిస్తూ thank you sir, thank you కూడా.